Hello అండి అందరికీ, welcome back to DR Malika mini blog. మైదా ఆకులు తీసుకుందామని వచ్చాము. పురుగులు చూడండి చెట్లకి ఎలా ఉన్నాయో, చూడగానే అమ్మో భయం వేసేసింది. ఆ పురుగులను చూపించి మా అత్తమ్మ మా పిల్లలు అయితే చాలాసేపు అయితే ఫుల్గా ఆడుకున్నారు. ఇక్కడ నేను, మా అత్తమ్మ, మా బాబు ముగ్గురం అయితే మైదా కట్ చేస్తున్నాము చెట్ల దగ్గర నుంచి. మా చిన్నోడు కూడా కట్ చేసి ఇస్తున్నాడంట, ఓ తెగ చాటలో పెట్టేస్తున్నాడు ఆడు. ఇవన్నీ ఎందుకు తీసుకుంటున్నాము అనుకుంటున్నారా? వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మా అక్కోళ్ళ ఇంటికాడ లేని చెట్లు అంటూ లేవు. రోజ్ ఫ్లవర్స్, మైదాకు, మందారపు ఆకులు అన్ని చెట్లు ఉన్నాయి. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఆ ప్లేస్ అంతా. ఇక్కడ కొన్ని మందారపు ఆకులు కూడా తీసుకున్నాను. ఇక మా పిల్లలు అయితే నా వెంటనే తిరుగుతున్నారు. సండే రోజు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫన్నీ ఫన్నీగా అసలు ఆ డే అంతా మొత్తం గడిచిపోయింది అసలు. బ్యాక్ సైడ్ చూడండి, ఇల్లు లేవు ఏం లేదు, ఎంత పీస్ఫుల్గా ఉంటుందో మా అక్క వాళ్ళ ఇంటి సైడ్. నేనైతే కావాల్సినవి కొన్ని అయితే తెంపుకున్నాను. ఎప్పుడు మనం ఒక్కరమే సింగిల్గా ఉంటే ఏదేదో అసలు కోపం కోపం వస్తూ ఉంటుంది. అదే ఇలా మనం ఫ్యామిలీలో అలా అలా కలిస్తే ఎంత బాగుంటుందో అసలు. ఆ డే అంతా అసలు ఎలా గడిచిపోతుందో అసలు అర్థమే కాదు. మేము వెళ్ళింది సండే రోజు. సండే అసలు ఎంత స్పీడ్గా వెళ్ళిపోయిందో అసలు. ఇక్కడ వచ్చేసి నేను కొన్ని మందారపు ఆకులు, వేపాకులు, మైదాకు అన్నీ తీసుకొని ఇంట్లోకి అయితే వెళ్తున్నాను. అప్పుడప్పుడు మన హెయిర్కి కూడా కొంచెం కేర్ తీసుకోవాలి, అప్పుడే మన హెయిర్ కూడా మనలానే స్ట్రాంగ్గా ఉంటుంది. నేనైతే మా మమ్మీ దగ్గర వెళ్ళినప్పుడు హెయిర్ కట్ చేయించాను. ఎక్కడ కాదు, పార్లర్లో వెళ్ళలే, ఎక్కడ వెళ్ళలే, మా మమ్మీ కట్ చేసేస్తుంది నా హెయిర్ ఎప్పుడో ఒకసారి. ఇక మనం ఇవన్నీ పేస్ట్ అయితే చేసుకుందాము. మెంతులు, పెరుగు నైటే నానబెట్టేశాను నేను. దాంట్లో కొంచెం కొంచెం మైదాకు వేసుకొని మనమైతే పేస్ట్, ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. మందారపు ఆకు, మైదాకు, వేపాకు ఇవన్నీ అయితే ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా థిక్గా చేసుకోవాలి. ఇలా అయితే మనము అప్పుడప్పుడు ఇలా మన హెయిర్కి కేర్ చేస్తుంటే కూడా మన హెయిర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. వారంలో ఇలా చేసుకొని వారంలో ఒక్కసారి వేసుకున్నా చాలు. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ మా చిన్నోడికి అయితే తెగ భయపెట్టేస్తుంది. చూడండి ఎంత మంచిగా ఉందో అసలు. ఇలా అప్పుడప్పుడు అందరు కలిస్తే ఇంట్లో ఎంత హ్యాపీగా ఉంటారు కదా. మా ఇంట్లో ఎప్పుడు ఇలానే ఫన్నీ ఫన్నీగా ఉంటాము. ఏమున్నా ఒకరితోటి ఒకరు షేర్ చేసుకొని ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉంటాం మేమైతే. నాకైతే అప్పుడప్పుడు ఇలా ఫ్యామిలీ మెంబర్స్ తోటి కలిసి ఉండాలి, కలిసి టైం స్పెండ్ చేయాలంటే చాలా ఇష్టము. మేము కలిస్తే మాత్రం ఇలా ఫన్నీ ఫన్నీగా ఆ డే అంతా గడిచిపోతుంది. ఒక కడుపులో పుట్టకపోయినా సేమ్ సిస్టర్స్ లాగానే ఏమున్నా షేర్ చేసుకుంటాము. ఇక నైట్ అవ్వగానే ఇగో ఇలా కూర్చొని అయితే మస్తు చిల్ చేసుకుంటా ఎంజాయ్ చేసుకుంటా తింటాము. ఇలా బయట పెట్టుకొని ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి, అందరం కలిసి తింటుంటే. మీరు కూడా ఇలానే ఎంజాయ్ చేస్తారా? ప్లీజ్ కామెంట్ చేయండి. Please do share and subscribe. వెళ్ళొస్తా.